ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ప్రతి Shivaratri కుల మత భేదాలు లేకుండా, పేద ధనిక అనే తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరూ ఉపవాసం జాగరణ చేస్తూ రోజంతా శివనామస్మరణ చేస్తూ ఆ శివయ్యను భక్తి ప్రపత్తులతో ఆరాధిస్తూ ఉంటారు. Shivaratri రోజున ఉపవాసం ఎందుకు చేస్తారో తెలుసా? జాగారం ఎందుకు ఉంటారో తెలుసా? అసలు Shivaratri రోజున జాగారం ఉండాలని ఎవరు చెప్పారు? Shivaratri రోజున ఉపవాసం జాగరణ మొదటగా ఎవరు ప్రారంభించారు? దేవాలయంలో Shiva Lingam మీద నిత్యం చుక్క చుక్కగా నీళ్లు పడేలా ఎందుకు ఉంచుతారు అనే ఆసక్తికరమైన విషయాలు మనందరం తప్పకుండా తెలుసుకోవాలి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ ఇచ్చి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. Shivaratri పర్వదినాన ప్రముఖ శైవ క్షేత్రాలన్నీ శివనామ స్మరణతో మారుమోగిపోతాయి. రాత్రి కూడా దేవాలయాలు తెరిచే ఉంటాయి. పూజలు భజనలతో శివనామం మారుమోగుతూ ఉంటుంది. ఈ పర్వదినాన లింగాష్టకం, శివ పంచాక్షరి జపిస్తారు. దీపారాధన చేసి భక్తి ప్రపత్తులతో Rudrabhishekam చేస్తారు. శివపార్వతుల కళ్యాణం చేస్తారు. రోజంతా పరమేశ్వరుని ప్రార్థనలతో చింతనలో గడిపి రాత్రి జాగారం చేస్తారు. Shivaratri పర్వదినానికి ఉపవాసం జాగరణం ముఖ్యం. అసలు Shivaratri విశిష్టత ఏమిటి? ఆ రోజు ఉపవాసం ఎందుకుంటారు? జాగరణ ఎందుకు చేస్తారు అనేదానికి ఒక పురాతన కథ ఉంది. అమృతం కోసం దేవదానవులు క్షీరసాగర మథనం చేశారు. అప్పుడు అమృతం కంటే ముందు హాలాహలం పుట్టింది. హాలాహలాన్ని అలాగే విడిచిపెట్టేస్తే అది ముల్లోకాలను దహించేసే ప్రమాదం ఉండడంతో దేవదానవులందరూ భయాందోళన చెందారు. హాలాహలం బారి నుండి లోకాలను రక్షించాలంటూ మహాదేవుడైన శంకరుడిని శరణు వేడారు. లోకరక్షణ కోసం ఆ గరళాన్ని తానే మింగి గొంతులో బంధించి అలా గరళకంఠుడయ్యాడు. హాలాహల ప్రభావానికి శివుడి కంఠం కమిలి నీలంగా మారడంతో నీలకంఠుడిగా పేరు పొందాడు. గరళాన్ని గొంతులో బంధించడం వల్ల అది శివునిలో విపరీతమైన తాపాన్ని పుట్టించసాగింది. ఆ తాపాన్ని తగ్గించుకోవడానికి క్షీరసాగర మథనంలో పుట్టిన చంద్రుడిని తలపై ఉంచుకున్నాడు. నిరంతరం తాపోపశమనం కోసం గంగను కూడా నెత్తిన పెట్టుకున్నాడు. అయినా శివుని హాలాహల తాపం ఇబ్బంది పెడుతూనే ఉందట. అందుకే భక్తులు నిత్యం శివలింగానికి అభిషేకం చేస్తూ ఉంటారు. హాలాహలం మింగినప్పుడు దాని ప్రభావానికి శివుడు మూర్ఛిల్లాడట. ఆందోళన చెందిన దేవతలు శివుడికి మెలకువ వచ్చేంత వరకు జాగారం చేశారట. అందుకే ఏటా మాఘబహుళ చతుర్దశి నాడు వచ్చే Mahashivaratri రోజున భక్తులు ఉపవాసం చేసి జాగారం ఉంటారు. జాగారం ఉన్న సమయంలో శివనామ సంకీర్తనతోనూ జప ధ్యానాలతోనూ కాలక్షేపం చేస్తారు. ఇదంతా Mahashivaratri పర్వదినానికి గల పౌరాణిక నేపథ్యం. శివుడి యొక్క అభిషేకం యొక్క గొప్పతనం. శివుని Rudrabhishekam చాలా శక్తివంతమైనది. ఈ విశ్వంలో శివాభిషేకంతో సాధించలేనిది ఏదీ లేదు. దీనిని రుద్రనమక చమకంతో చేస్తారు. జ్ఞానం, ఆరోగ్యం, సంపదలకు మూలం శివుడే. మనిషికి సమస్యలన్నీ కూడా శివాభిషేకం ద్వారా పరిష్కరించబడతాయి. మానవుల కోరికలు అన్నీ కూడా శివాభిషేకంతో సాధించబడతాయి. శివాభిషేకంతో మొత్తం ఈ విశ్వం చల్లబడుతుంది. అందుకే Shiva Lingam ఎండిపోకుండా ఎప్పుడూ చుక్క చుక్కగా నీళ్లు పడేలా ఉంచుతారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.